నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని 46వ వార్డు కౌన్సిలర్ కోయిల్కార్ కన్నయ్య బీఆర్ఎస్ పార్టీ రాజీనామా చేసి ఊరుదండ రవి ఆధ్వర్యంలో congress party తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ మైనార్టీ సలహాదారులు షబీర్ అలీ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి షబీర్ అలీ congress party కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ మైనార్టీ సలహాదారులు షబీర్ అలీ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పనులను చూసి బీఆర్ఎస్ పార్టీ 46 వార్డుల కౌన్సిలర్ కన్నయ్య కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగిందని, 46వ వార్డు కౌన్సిలర్ కన్నయ్యకు వార్డు అభివృద్ధికి తన వంతు సహాయం చేస్తానని హామీ ఇస్తున్నానని తెలిపారు.
46 వార్డ్ నంబర్లో మంచి మెజారిటీతో గెలిచి, మరి అప్పుడు ప్రభుత్వం వాళ్ళది ఉండే, టీఆర్ఎస్లో పోయినాడు, బీఆర్ఎస్లో మళ్ళీ ఘర్వాపీసి మళ్ళీ ఆయనతో సహా ఆయన అనుచరులు అందరూ కూడా పేరు ఒక్కరు చెప్పే కాకుండా ఇవాళ వచ్చిన ఆయన ఎంబడ వచ్చిన కార్యకర్తలకు కాంగ్రెస్ గతంలో కూడా సుధాకర్ ఉన్నాడు, భాస్కర్ ఉన్నాడు, సీను ఉన్నాడు, విజయ్ ఉన్నాడు, వీళ్ళ లక్ష్మణ్ ఉన్నాడు, చింత సింగ్ మొన్న నర్సింగ్ గారు, భాస్కర్, మొబీన్, స్వామి, సాయి, సురేష్, శ్రీనివాస్, గోవింద్ అందరికీ కూడా పర్సనల్గా పేరు పేరున స్వాగతం చెప్తూ ఇవాళ పండరాజు గారు టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు, అలాగే అశోక్ రెడ్డి సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, అలాగే వైస్ చైర్మన్గా ఉన్న మా చందు గారు మరియు రవి గారు, దేవన్పల్లి, ఇంకా దేవన్పల్లి వస్తారు కదా 10వ వార్డు వాళ్ళ నాయకత్వంలో ఇంతమంది తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేయించారు. ఇలా చాలామంది నా సొంతంగా శిష్యులుగా నా తమ్ముళ్ళు తిరిగా ఉన్నారు. మీరు ఇలియాస్కి చేసే ఓసారి బచ్చేతో నా కొడుకు సమానంగా ఉన్నారు. వాళ్ళకి అందరికీ స్వాగతం, సుస్వాగతం.
షబ్బీర్ అలీ గారి నాయకత్వం, షబ్బీర్ అలీ గారి నాయకత్వం.
congress party షబ్బీర్ అలీ గారి నాయకత్వం.
बैठो, ये इन लोगों का 2 मिनट बात करता हूँ।